గత BRS ప్రభుత్వంలో వికలాంగురాలైన తనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఇల్లును రద్దు చేసిందని నిర్మలమ్మ అనే వికలాంగురాలు ఆరోపించారు. వరంగల్ నగరంలోని 16 డివిజన్ గరీబ్ నగర్లో నిర్మలమ్మ అనే వికలాంగురాలకి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేసింది. BRS హయాంలో మంజూరు చేసిన ఇల్లుని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసిందని నిర్మలమ్మ ఆరోపిస్తున్నారు.
మాకు సైడ్ కాలువలు ఇచ్చిళ్ళు, మోరులు ఇచ్చిళ్ళు, ఇంటి పట్టాలు ఇచ్చిళ్ళు. ఇప్పుడు మాకు గృహలక్ష్మి కింద కూడా అప్పుడు ఇల్లు శాంక్షన్ చేసిళ్ళు. శాంక్షన్ చేస్తే ఏం చేసినాం కదా, అన్నో ఇన్నో అప్పు చేసుకొని ఇల్లు కట్టుకున్నామని పిల్లర్స్ల వరకు భూముల వరకు లేపితే ఇప్పుడు మేము మళ్ళీ TRS పోయినాక మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది కదా, కాంగ్రెస్ దగ్గరికి పోయేసరికి ఎమ్మెల్యే ఫస్ట్ ఏం మాట ఇచ్చిండంటే, మా ఏరియాకి వచ్చి గరీబ్ నగర్కి వచ్చి ఫస్ట్ మొదటి ఇల్లు నీకే ఇస్తామ్మా అన్నాడు. అంటే సరే నాకే ఇస్తాను అన్నావు కదా అని మేము అనుకున్నాము. అనుకొని ఎమ్మెల్యే దగ్గరికి పోయినా పోతే నీకు పిల్లర్స్ లేచి ఉన్నది కదమ్మా, నీది రిజెక్ట్ అయింది, నీకు రాలేదమ్మా అని అన్నాడు. అనగానే మేము సప్లైకి వచ్చినాం. నాకు ఎట్లకైనా న్యాయం కావాలి, నాకు ఒక ఇల్లు కావాలి, ఇందిరమ్మ కోట కిందనే వికలాంగుల కోట కిందనైనా నాకు ఇల్లు కంపల్సరీ మంజూరు చేయాలి. అందే నాతో పాటుగా మా అందరికీ రావాలి, నాకు ఒక్కదానికనే కాదు. మా ఏరియా కూడా అంత వానలు వస్తే ఇంత.
గిత్తాలి మరి.
మరి ఎట్లా బంగుళూరులో ఇస్తాను, మంచి మంచి వాళ్ళకి ఇండ్లు కట్టిస్తాను, మంచి మంచి వాళ్ళకి అన్ని చేస్తాను. మేము బీదోళ్ళము, మేము కూలి చేసుకొని బతుకుతున్నాము, మేము ఇట్లా బతుకుతున్నాం. మేము ఇండ్లలో కట్టి నీళ్ళు నీళ్ళు వచ్చుడు, రాళ్ళు విట్టుడు, పోరగాళ్ళుడు, తేళ్ళల్లా పాములల్లా పోరగాళ్ళని వేసుకొని మేము బతుకుతున్నాం. మాకేమైనా ఉన్నదా?
ఇప్పుడు ఏం కావాలి? ఏ
కేసీఆర్ ఉన్నప్పుడు, కేసీఆర్ ఆయన ఎక్కినప్పుడు మాకు ఏదో గిది ఎంత గిది చేసిండు బుద్ధ అని తొక్కుతాను. అవే 2000, ఆ 2000 తెచ్చుకుంటే 4 రోజులు కొరుకుతాను, ఊరుకుంటాను.